దశాబ్దాల నిర్విరామ త్యాగపూరిత పోరాటాల ద్వారా మాదిగ జాతికి విజయం అందించి ఢిల్లీ నుండి ఈ నెల పదమూడున హైదరాబాద్ గడ్డపై అడుగుపెట్టబోతున్న మహాజన ఉద్యమ నేత మందకృష్ణ మాదిగకు లక్ష డప్పులతో స్వాగతం పలుకుదామని ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు మందని చందు మాదిగ ఎంఆర్పిఎస్ జిల్లా అధికార ప్రతినిధి కోట్ల రమేష్ మాదిగ తెలిపారు పెద్దపల్లి ప్రెస్ క్లబ్ లో శనివారం విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ యావత్ మాదిగ జాతి ఈ నెల పదమూడున చేరుకోవాలని పిలుపునిచ్చారు విజయంలో జిల్లాలోని మాదిగలు పాలుపంచుకోవాలని కోరారు సమావేశంలో ఎంఎస్పి జిల్లా అధికార ప్రతినిధి సిరిసిల్ల శంకర్ మాదిగ ఎంఆర్పిఎస్ నాయకులు తాండ్ర శ్రీను కలువల మల్లేష్ తదితరులు పాల్గొన్నారు గౌరవశ్రీ మంద కృష్ణ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగు నిన్ను మొదలుకొని రెండు వేల ఇరవై నాలుగు వరకు దాదాపు ముప్పై సంవత్సరాలు అల్పరు గారు పోరాటం చేస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాల కోసం కూడా తప్పించేటువంటి మహానేత మాన్యశ్రీ మందకృష్ణ కృష్ణ గారు అదేవిధంగా ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో కృష్ణ మాధవ్ ఏదైతే తప్పి ఏదైతే తప్పించిందో ఎస్సీలకు ఎస్సీ ఎస్సీ ఉపకూలాలకు ఏపీసీడీ వరీకరణ ఏబిసీలో విభజించాలని దాన్ని ముప్పై సంవత్సరాలకు మా ఆశయాన్ని నెరవేర్చినటువంటి మహా లేఖకు మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమంలో ఎన్నో ఆటపోట్లను ఎన్నో సమస్యలను ఎంతోమంది కార్యకర్తలను కోల్పోయినటువంటి ఈరోజు మా ఏపీసీడీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది ఈ ఏపీసీడీ వర్గీకరణ కేవలం ఒక మాదిగలకే కాకుండా మాదిగా మాది ఉపకులాలకు యాభై తొమ్మిది కులాలుగా వర్తించే విధంగా కూడా ప్రయత్నాలు చేస్తున్న గౌరవశ్రీ మల్ల కృష్ణ మాయగారు ఇవాళ అదేవిధంగా అన్నగారు ఏదైతే మనకు ఆగస్టు ఒకటినాడు సుప్రీంకోర్టు వరకు అనుకూలంగా తీర్పిచ్చిందో ఆ అనుకూలంగా తీర్పిచ్చిన డాంట్లు మొదలుపెట్టుకుంటే ఈ రోజు వరకు కూడా ఢిల్లీలోనే అన్న ముఖ్య నాయకులు కలిసే ప్రయత్నంలో ఉన్నాడు ఇవాళ రేపు పదమూడు తారీఖు నాడు అన్నగారు హైదరాబాద్కు వస్తున్నాడు హైదరాబాద్కి వచ్చే క్రమంలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి మాదిగ మాదిరిగ ఉపకులాలంతా సబ్బన్నవారి వర్గాలు కూడా అధిక సంఖ్యలో హైదరాబాద్కి వెళ్ళి అన్నీ స్వాగతం పలకాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి పద్నాలుగు మండలాలు పద్నాలుగు మండలాల నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ఇళ్లకి తాళాలు పెట్టుకొని మన మహాజన నేతకు స్వాగతం పలకడానికి ఒక వెయ్యి డబ్బులతోటి మన స్వాగతం పలకాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అదేవిధంగా పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి ఎంఆర్పిఎస్ మరియు ఎంఆర్పిఎస్ అనుబంధ సంఘాలు అధిక సంఖ్యలో ఓటువంటి చేస్తూ జనాలు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తుంది గత ముప్పై సంవత్సరాల నుండి మాదిగా రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ శ్రీ మందకృష్ణ మాదివ గారు చేస్తున్నటువంటి ఏబిసిడి వర్గీకరణ సుదీర్ఘమైన ఉద్యమం ఈ నెల ఒకటి తారీఖున సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ముగిసింది గౌరవ శ్రీ కృష్ణ మాదియ గారు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును మేము స్వాగతిస్తూ ఈ నెల పదమూడు తారీఖున ఢిల్లీ నుండి హైదరాబాద్కు ఆయన వస్తున్న సందర్భంగా భారీగా స్వాగతరాలిని నిర్వహించడం జరుగుతుంది పెద్దపల్లి జిల్లాలో ఉన్నటువంటి అన్ని గ్రామాలకు మండలాలకు సంబంధించినటువంటి మాదిగా మాదిగా ఉపకులాల విద్యార్థులు నాయకులు ప్రజలందరూ అధిక సంఖ్యలో హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని తెలియజేస్తున్నాం